బీరువా చుట్టూ కానీ బీరువా కింద భాగంలో కానీ చీపురుతో చిమ్మి శుభ్రం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. బీరువా చుట్టూ కానీ లేదా బీరువా క్రింది భాగంలో కానీ తడిగుడ్డతో శుభ్రం చేయాలి, అంతేకాని చీపురుతో శుభ్రం చేయకూడదు. అలాగే ఇంటి యజమాని పాదాలు బీరువాకి తాకకూడదు. అలా తాకితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే బీరువాకున్నటువంటి నాలుగు కాళ్ళకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే, ప్రతి శుక్రవారం ఈ విధి విధానం పాటించినట్లయితే ఆ ఇంట్లో స్థిరలక్ష్మి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతం శుక్రహోర అంటారు. చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయంలో బీరువా నాలుగు కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే ధనలక్ష్మి మీ గృహంలో శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే స్నానం